గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ఫస్ట్ విడత కంప్లీట్ అయింది. గెలిచిన వాళ్లకు, ఓడిన వాళ్లకు నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా గెలిచిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ప్రజలు ఇచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం అనుకోండి, దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప వరం అనుకోండి. నువ్వు పుట్టిన గడ్డకు సేవ చేసుకునే భాగ్యం కలిగిందని ఐదు సంవత్సరాలు కులమతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా అందరినీ కలుపుకొని పోయి నీ ఊరును ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకునే బాధ్యత నీకుంటుంది. ఓడిన వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, నిజంగానే ప్రజలంటే అభిమానం, నిజంగానే నువ్వు పుట్టిన గడ్డకు సేవ చేయాలని నువ్వు అనుకుంటే ఐదు సంవత్సరాలు నీకున్న దాంట్లలో నీ ఊరి వాళ్లకు, నీ ఊరి ప్రజలకు ఎట్లాంటి ఆపద వచ్చినా ప్రజలలో కలిసిపోయి పనిచేస్తూ ఉండు. నువ్వు కూడా ఏదో ఒకరోజు మంచి పొజిషన్లో ఉంటావు. కాబట్టి మనం ఓడినప్పుడు మాత్రమే